Friends, very good evening అందరికీ. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఆడి అయితే తీసుకొచ్చానండి. ఆడి గ్రే కలర్ అండి. ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు వేల పదిహేను model, diesel version, A six thirty five T D I అండి. ఓకే, బండి నడిచింది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి లక్ష పద్దెనిమిది వేలు అయితే నడిచింది. బండి బాగుంది, ఫుల్ క్వాలిటీగా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది. టైం టు టైం సర్వీస్ అయింది షోరూంలో కూడా బండి. ఓకే, ఫస్ట్ ఓనర్ అండి. వెహికల్ మొత్తం చూసుకున్న ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. అండ్ టోటల్గా చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి కనీసం బంపర్లు కూడా టచ్అప్లు అయితే అవ్వలేదు. అంత నీట్ అండ్ క్లీన్గా బండి, అంత మెయింటైన్గా ఉంది బండి కూడా. లోపల కూడా ఇంటీరియర్ కూడా చిన్న మరక కూడా లేదు ఇప్పుడు దాకా. ఓకే, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను మీకు నేను. చూసుకో చూ చూసుకోండి ఒకసారి వెహికల్ మొత్తము ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా కనీసం చిన్న స్క్రాచెస్ కూడా లేవండి బండి మీద. నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి. ఓకే, టైర్లు కూడా బాగున్నాయి, మంచి టైర్లు అయితే ఉన్నాయి, మంచి టైర్లు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు, ఎక్కడా కూడా స్క్రాచెస్ గీచెస్ ఏం లేవు, నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి ఒకసారిగా. ఓకే, ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. చూసుకోవచ్చు మీరు, ఎటువంటి డ్యామేజ్ గీమేజ్ ఏం లేదు బండి అయితే. ఓకే, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. Audi A six grey colour అండి, గ్రే కలర్. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూసుకోండి, బాగున్నాయండి, వెల్ మెయింటైన్గా ఉంది బండి అయితే. ఓకే, పర్ఫెక్ట్ కండిషన్లోనే ఉంది వెహికల్. ఫ్రంట్ నుంచి కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, లోపల నుంచి కూడా. దీంట్లో చూసుకుంటే కనుక సేఫ్టీ పరంగా చూసుకుంటే మనకి ఒక ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు అయితే కనిపిస్తున్నాయి నా కంటికి. ఓకే, అండ్ దీనికి సంబంధించి ఫుల్లీ ఆటోమేటిక్ వెహికల్. ఇది వచ్చేసి మనకి రెండు సీట్లకి, పైలట్కి అండ్ కో పైలట్కి ఇద్దరికి కూడా ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సీట్లు అయితే వస్తాయి. ఓకే, నాలుగు పవర్ విండోస్ వస్తే వస్తాయి, సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది. బండి ఎట్లా కాదన్నా కానీ సుమారు ఈ బండి ఆ సమయంలో రెండు వేల పదిహేనులో కనీసం అంటే కనీసం కూడా ఒక నలభై లక్షల దాకా ఉండేది ఉండిందండి. ఓకే, ఫార్టీ ల్యాక్స్ దాకా ఉండింది బండి అయితే ఈజీగా. అది విషయము ఒకసారి చూసుకుందాం. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది, ప్రజెంట్ అయితే ఇన్సూరెన్స్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇక్కడ నుంచి మీకు నేను రీడింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఆజా ఆజా బండి కూడా చూసుకోవచ్చు. ఓకే, ఎంత నీట్గా ఉందనేది, కొత్త సీట్ కవర్లు ఎలా అయితే ఉన్నాయో అలానే ఉంది బండి. కంపెనీ నుంచి వచ్చిన బండి ఎలా ఉందో అలానే ఉంది, చూసారు కదా మీరు, చూడొచ్చండి. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి మొత్తం. ఓకే, సెన్సార్లు కానీ బ్యాక్ క్యామ్ కానీ ఎవ్రీథింగ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది దీంట్లో. ఓకే, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తుంది, క్రూజ్ కంట్రోల్ అయితే వస్తుంది. లక్ష పద్దెనిమిది వేలు అయితే నడిచింది బండి. పర్ఫెక్ట్గా ఉందండి బండి అయితే, ఇంజన్ గింజన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. Automatic vehicle. Okay, చూసుకోవచ్చు. దీని లోపల వచ్చేసి మనకి సన్ రూఫ్ కూడా వర్కింగ్లోనే ఉందండి. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది, ఒకసారి చూద్దాము. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది, చూసారు కదా, సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. అదే విషయం.
అది సిస్టమ్. ఇది వచ్చేసి ఒకసారి బ్యాక్ కెమెరా కూడా చూసుకుందాము. బ్యాక్ క్యామ్ కూడా వర్కింగ్లో చూసారు కదండి, క్లీన్గా క్లియర్గా ఉంది, స్క్రీన్ అయితే క్లియర్గా ఉంది. అది విషయము. అంతా కూడా వర్కింగ్లో ఉంది, బ్రహ్మాండంగా ఉంది. బండి అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందండి. రెండు కీస్ కూడా దీనికి ఉన్నాయని చెప్తున్నాడు ఆయన, ఉంటే రెండు కీస్ కూడా వస్తాయి అన్నమాట దీనికి సంబంధించి ఖచ్చితంగా. ఓకే, ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను మీకు నేను స్టార్ట్ చేసి ఇంజన్ కూడా ఒకసారి చూసుకుందాం. దీని బటన్స్ కూడా చూడండి, ఇంకా నలభై లక్షల బండి అంటే ఈజీగా దానికి తగ్గట్టే ఉంటాయి అన్నమాట అంతా కూడా. జాబ్ స్టార్ట్ కరో. ఒకసారి బండి కూడా చూసుకుందామండి, బండి ఎలా ఉందండి, బండి కూడా స్టార్ట్ చేసి చూసుకుందాము. ఒకసారి గాడి స్టార్ట్ కరో. చూసారు కదా, సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది. డీజిల్ ఇంజిన్ అయినప్పటికీ కూడా సౌండ్ కూడా తక్కువగానే ఉంది బండి. ఓకే, ఇంజినాలు గింజినాలు టైం టు టైం సర్వీస్ చేసుకుంటే ఏ ఇంజిన్ కూడా లైఫ్ అయితే వస్తుందండి. అంతా ఒరిజినల్, ఏ పీస్ కూడా చేంజ్ గీంజ్ అవ్వడం అలాంటివి ఏం జరగలేదు, చూసుకోవచ్చు మీరు. ఓకే, పట్టీలు గిట్టీలు కూడా అన్నీ వర్కింగ్లో ఉన్నాయి. పట్టీలు కూడా ఏ చేంజెస్ గింజెస్ ఏం జరగలేదు బండిలో, ఎవ్రీథింగ్ బాగుంది. ఓకే, చూసుకోవచ్చు, అంతా కూడా ఒరిజినల్ అండి, కంపెనీ నుంచి వచ్చింది. ఠీక్ ఆఫ్ కర్ దో. ఒకసారి దీని స్టెప్నీ కూడా చూసుకుందామండి. స్టెప్నీ కూడా కొత్త స్టెప్నీనే అండి, చూసారు కదా, అసలు ఇంకా తీని కూడా తీయలేదు, కొత్త స్టెప్నీ అలానే ఉంది, యూస్ చేయలేదు ఇప్పుడు దాకా కూడా, అవసరం రాలేదు.
Three भी नहीं है।
అది విషయము. బండి అయితే బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఓకే ఫ్రెండ్, బండి అయితే చూసారు కదండి, బండి అయితే బ్రహ్మాండంగా ఉంది, మంచి బండి. ఓకే, ఈ దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఎనిమిది లక్షల యాభై వేలు అండి. రెండు వేల పదిహేను డీజిల్ వర్షన్ తీసుకొచ్చాను, ఏ సిక్స్ గ్రే కలరు, ఎనిమిది లక్షల యాభై వేలు ఆస్కింగ్ ప్రైస్ అండి. ఒక ఐదు పది వేలు, ఒక పది ఇరవై వేలు ఏమన్నా లాస్ట్ మూమెంట్లో అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, నేనైతే కమిషన్ సపరేట్గా తీసుకుంటాను. ఇక్కడ నుంచి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు ఇక్కడ పే చేసుకుని మార్చుకోవాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి మీకు. ఓకే, కమిషన్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటానంటే ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి friends. Okay, thank you so much, ధన్యవాదములు.